Hi friends, welcome back to R R stories. కథని చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన స్పందనని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి. ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్దబ్బాయి పేరు మనోజ్, చిన్నమ్మాయి పేరు మౌనిక. మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. మనోజ్ కంటే మౌనిక నాలుగేళ్లు చిన్నది. వీరికి పూర్వీకుల నుంచి వచ్చిన కొంత భూమి ఉంది. అతని తండ్రి ఆ భూమిలో వ్యవసాయం చేస్తూ తన కుటుంబం మొత్తానికి ఆసరాగా ఉంటూ ఉంటాడు. కాబట్టి వారంతా భూమి మీద వచ్చే కొంత ప్రతిఫలం భాగంగా జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు సాయంత్రం కుటుంబం అంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా మనోజ్ పెళ్లి టాపిక్ వచ్చింది. ఎందుకంటే అతను గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత అతను ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నాడు. అప్పుడు మనోజ్ తల్లి, ముందు అమ్మాయికి పెళ్లి చేసి పంపిద్దాము, ఆ తర్వాత కొడుకు పెళ్లి చేయొచ్చు అని చెబుతుంది. ఎందుకంటే మొదట కుమారుడికి పెళ్లి చేస్తే అప్పుడు వచ్చే భార్య కూతురు పెళ్లికి అడ్డంకులు సృష్టిస్తుందేమో అన్న భయంతో అలా చెప్పింది. అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దామని చెబుతుంది. దాంతో అందరూ కూడా కూతురు పెళ్లి చేయడానికి ముందుగా రెడీ అవుతారు. అలా కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజుల తర్వాత వారంతా రైల్లో బయలుదేరి వెళ్ళారు. ఇంతలో మనోజ్కి ఒక కాల్ వచ్చింది. తన తల్లిదండ్రులు వెళ్తున్న రైలు ప్రమాదానికి గురయింది అన్న వార్త. ఆ మాట వినగానే అతను వెంటనే అక్కడికి వెళ్ళి చుట్టుపక్కల తన తల్లిదండ్రుల కోసం వెతకడం మొదలు పెడతాడు. అక్కడ ప్రజలు అరుస్తున్నారు, ఏడుస్తున్నారు, వారి వారి తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నారు. అదే సమయంలో అతన్ని చూపిస్తున్న ఒక ముసలి వ్యక్తి అతన్ని పిలుస్తాడు. ఆ తర్వాత మనోజ్ అతని దగ్గరికి వెళ్ళి, ఏమైంది అంకుల్ అని అడుగుతాడు. మనోజ్ చేతిని పట్టుకొని, బాబు నాకు సహాయం చేయగలవా అని అడుగుతాడు. ఆ తర్వాత మనోజ్, నేను మీకు ఎలా సహాయం చేయగలను చెప్పండి అని అడిగాడు. ముందు నాకు ప్రమాణం చేయండి, ఆ తర్వాత చెప్తాను అన్నాడు. నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను అంకుల్, ఇప్పుడు చెప్పండి, మీరేం చెప్పినా ఆ పని నేను చేసి పెడతాను అన్నాడు. తరువాత అతను ఒక మూల నుండి ఫోన్ తీసి తన కూతురిని ఫోన్ చేసి కూతురికి ఇక్కడికి రమ్మని చెప్పాడు. కూతురు అక్కడికి వచ్చి తన తండ్రి పరిస్థితి చూసి బోరున విలపించింది. ఆ తర్వాత తన కూతురి చేతిని పట్టుకొని అబ్బాయి చేతిలో పెట్టి, బాబు నా ఆఖరి క్షణాలు వచ్చేశాయి, నువ్వు నా కూతురు అనితని పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఈ లోకంలో నేను తప్ప ఇంకెవ్వరూ లేరు నా కూతురికి అని చెప్పాడు. అది విని మనోజ్ ఆశ్చర్యపోయాడు. అంతలోనే ఆ ముసలాయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అప్పుడు కూతురు అనిత గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. మనోజ్ అనితకు సపోర్ట్ చేస్తూ, దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తాడు అని చెప్పి ఆమెను తనతో పాటు తీసుకెళ్ళ తీసుకెళ్ళి తన తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నాడు. వాళ్ళు కూడా అక్కడ చనిపోయి కనిపించారు. మనోజ్ కూడా అనిత వాళ్ళ నాన్నకు తన తల్లిదండ్రులకు అంతిమ సంస్కారాలు చేస్తాడు.
తనను తనతో ఇంటికి తీసుకువచ్చాడు. అయితే అప్పుడు ఆమె తన ఇంట్లో అలా ఉంటే ప్రపంచం రకరకాలుగా మాట్లాడుతుంది అనుకుంటాడు. అందుకే మనోజ్ పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. దానికి ఆమె ఓకే చెప్తుంది. పెళ్లి చేసుకొని అదే ఇంట్లో సంతోషంగా జీవించడం మొదలు పెడతారు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అనిత కూడా తన తండ్రి లేని లోటు నుంచి బయటపడి నెమ్మదిగా ఆ ఇంట్లో నివసించడం మొదలు పెడుతుంది. నెమ్మదిగా కాలం కూడా గడిచిపోతూ ఉంది. వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఒకరోజు మనోజ్ తను ఎస్ఐ అయ్యాడని తెలుస్తుంది. తెలిసిన అనిత చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అప్పుడు తనను ఎస్ఐ అయిన వెంటనే మనోజ్ భార్య అని చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఆయనకు మంచి గౌరవం లభించింది. కాలం గడుస్తున్న కొద్దీ మనోజ్ భార్య అనిత తన మరదల్ని అవమానించడం మొదలు పెడుతుంది. ఆమె కాలేజ్ నుంచి రాగానే తనతోనే అన్ని పనులు చేయించేది. ఇప్పుడు తన మరదలు పెళ్లి చేస్తేనే బెటర్, లేదంటే భర్తకు జీతం పెరిగే కొద్దీ ఆ డబ్బు మొత్తాన్ని సోదరి పెళ్లి కోసం ఖర్చు చేస్తాడు అని ఆమె అనుకుంటుంది. ఈ విషయాన్ని ఆమె భర్తకు చెప్పినా కూడా మనోజ్ మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. అలా నెమ్మదిగా సమయం గడిచిపోతూ ఉంది. కానీ అనిత ప్రతిరోజు మరదలు పెళ్లి గురించి ఏదో ఒక సందర్భం వెతుక్కుని భర్తకు చెబుతూనే ఉంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువ కాలం ఇంట్లో ఉంచుకుంటే అందరూ ఏదో ఒకటి అంటారు, త్వరగా పెళ్లి చేసి పంపించేయండి అని భర్తను పోరు పెడుతూ ఉంటుంది. మనోజ్ కూడా ఈ విషయాన్ని పదే పదే వింటున్నాడు. చివరికి అతను కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకున్నాడు. సరే, నాకు జాబ్తోనే సరిపోతుంది, నువ్వే నా చెల్లికి మంచి అబ్బాయిని వెతికి నా చెల్లి గురించి అతనితో మాట్లాడు అని చెప్పాడు. అది విన్న అనిత సరే అని చెప్తుంది. కానీ చివరికి ఇలా ఆలోచిస్తుంది, ఒక పేదవాడితో పెళ్లి జరిపిస్తే కట్నం అవసరం ఉండదు అనుకుంటుంది. అలా పేదింటి అబ్బాయిని వెతకడం మొదలు పెడుతుంది. ఆమెకు అలాంటి పేదరికంలో మగ్గుతున్న అభిషేక్ అనే అబ్బాయి కనిపిస్తాడు. అతను తల్లితో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉంటున్నారు. వారికి కొద్దిపాటి భూమి ఉంది. అభిషేక్ తండ్రి చిన్నతనంలోనే అనారోగ్యంతో చనిపోవడంతో అతని తల్లి కూరగాయలు పండిస్తూ కొడుకును పెంచింది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభిషేక్ తన తల్లికి ఇంకా ఎక్కువగా చదువుకోవాలని చెప్పాడు. కానీ చదువు కంటే కుటుంబాన్ని నడపడానికి డబ్బు అవసరం కదా అని చెబుతుందామె. అప్పుడు అనిత అభిషేక్ తల్లిని తన కుటుంబ పరిస్థితిని అడిగి తెలుసుకుంటుంది. తన కుమారుడు కష్టపడి పని చేస్తాడని, ఇల్లు బాగా నడుపుతాడని ఆ తల్లి చెప్పింది. అప్పుడు అనిత ఈ సంబంధం గురించి తన భర్తకు చెప్పింది. అలా అనిత తన మరదలి పెళ్లిని అభిషేక్తో ఫిక్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ విషయం మనోజ్కు చెప్తుంది. అబ్బాయి బాధ్యతాయుతమైన కుటుంబానికి చెందిన వాడని, అతడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడని, అతడు మంచివాడని మనోజ్కి చెప్పింది.
మనోజ్ కూడా ఆమె మాటలని నమ్మాడు. మనోజ్ సోదరి మౌనిక కూడా అతని మాటలు విని చాలా సంతోషించింది. ఇది చాలా మంచి విషయం అనుకుంటుంది. భార్య మాటలు నమ్మిన మనోజ్ తన సోదరిని అభిషేక్కి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి ఊరేగింపు వస్తుంది. ఊరేగింపులో ఉన్న వాళ్ళంతా అభిషేక్ చూడడానికి చాలా అందంగా ఉన్నాడని మెచ్చుకున్నారు. అలా పెళ్లి ముగుస్తుంది. పెళ్ళయ్యాక తర్వాత మౌనిక అన్నా వదినలకు వీడుకోలు చెప్పి తన అత్తారింటికి బయలుదేరుతుంది. అత్తగారింటికి వెళ్ళి ఇంట్లో అడుగు పెట్టగానే మౌనిక ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఆ ఇల్లు పూరి గుడిసెలా ఉంది. లోపల ఎలాంటి లగ్జరీ వస్తువులు లేవు. ఆ విషయం తన అన్నతో చెప్పాలని అనుకుంటుంది. కానీ తనకి తల్లిదండ్రులు లేకపోవడంతో ఆ విషయం అన్నకి చెప్పి ఇబ్బంది పెట్టడం సరికాదని భావిస్తుంది. ఆ తర్వాత మౌనిక పెళ్లికి సంబంధించిన అన్ని ఆచారాలను పూర్తి చేస్తుంది. ఆమె అభిషేక్ ఇంటికి వచ్చాక అభిషేక్ గురించి తెలుసుకున్నాక ఆ ఇంటి గురించి ఆమె వైఖరి మొత్తం మారిపోతుంది. ఎందుకంటే అభిషేక్ మంచి మనసున్న వ్యక్తి. మౌనిక గురించి అతను ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటాడు. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ నీకు ఎంత ప్రేమ కావాలో అంత ప్రేమ నేను నీకు అందిస్తాను. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, కానీ మంచి మనసున్న వ్యక్తి జీవితంలో ఉండరు కదా అని చాలా సంతోషిస్తూ మౌనిక, పోనీలే మా వదిన మంచి మనసున్న అబ్బాయిని చూసి పెళ్లి చేసింది లే అనుకుని మనసులోనే ధన్యవాదాలు చెప్పింది. ఇక మౌనికకి పుట్టింటికి వెళ్లాల్సిన సమయం వచ్చింది. మౌనిక పుట్టింటికి వెళ్ళడంతో మౌనిక వదిన అనిత గబగబా వచ్చి మౌనికని లోపలికి తీసుకెళ్ళి నీ కుటుంబం ఎలా ఉంది అని వెటకారంగా అడిగింది. మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేశావుగా వదిన, మా ఆయన మా అత్తగారికి నేనంటే చాలా ఇష్టం అని చెప్పింది. ఆ మాటలు విన్న అనిత ఆశ్చర్యపోతుంది. అదేంటి, మౌనిక తన అన్న దగ్గరకు వెళ్ళి ఇలాంటి అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశారు అని తన మీద ఫిర్యాదు చేసి గొడవలు పెడుతుంది అనుకుంటే అంతా రివర్స్గా ఉందే అనుకుంటుంది మనసులో అనిత. ఇక మౌనిక తెల్లవారుజామున తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. అత్తారింట్లో మౌనిక దిగాలుగా కూర్చొని ఉంటుంది. అది గమనించిన అభిషేక్, ఎందుకలా దిగాలుగా ఉన్నావు, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని అడిగాడు. తన భర్త నుంచి ఆ మాట విన్న మౌనిక ఇలా చెప్తుంది. నాకు ఐఏఎస్ కావాలి అనేది నా తల్లిదండ్రుల కల. వెంటనే అభిషేక్ దాందేముంది, మరి చదువుకో అని చెప్తాడు. అభిషేక్ మాత్రం మౌనిక నువ్వు ఎంతగా చదువుకుంటావో చదువుకో, డబ్బులు ఫీజులు ఖర్చులు నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చాడు. వెంటనే మౌనిక చాలా సంతోషించి అభిషేక్ని కౌగిలించుకుంటుంది. ఈ విషయం అభిషేక్ తన తల్లితో చెబితే తన తల్లి చదువుకుంటూ కూర్చుంటే ఇల్లు గడవడం, ఉద్యోగం చేస్తేనే నాలుగు రాళ్ళు వచ్చి ఇల్లు గడుస్తుంది అని చెప్పింది. కానీ అభిషేక్ తన తల్లికి అర్థమయ్యేలా చెప్తాడు క్లుప్తంగా. అప్పుడు తల్లి కూడా కొడుకు మాటకు ఏకీభవిస్తుంది. కానీ అభిషేక్ మౌనికాని కోచింగ్ కోసం ఢిల్లీ పంపి పంపిస్తాడు. తనకు కొంత డబ్బు ఇచ్చి ఖర్చులకి ఉంచుకోమని చెప్పి ఢిల్లీ పంపించి తిరిగి వచ్చాడు. వెంటనే మౌనికకి ఒక కాల్ వచ్చింది. మీ భర్తకి యాక్సిడెంట్ జరిగింది, తను చాలా ఎమర్జెన్సీలో ఉన్నాడు అని చెప్పారు. అది విన్న మౌనిక వెంటనే తిరిగి వచ్చి తన భర్తను చూసి బోరున విలపించింది. ఇంకా మౌనిక తన భర్తకి ట్రీట్మెంట్ చేయించి తన భర్త గురించి ఆలోచించడం ప్రారంభిస్తుంది. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో మౌనిక తన అన్నకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. నాకు ఎలాగైనా ఐఏఎస్ అవ్వాలని ఉంది, కానీ ఏం చేయను, డబ్బు లేదు అని వివరంగా చెప్పింది. అది విన్న తన అన్న, సోదరి నువ్వు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళి వదిన దగ్గర డబ్బు తీసుకొని వెళ్ళు అని చెప్పాడు. ఆ మాట విన్న మౌనిక సంతోషపడుతూ నేరుగా పుట్టింటికి వెళ్ళింది. వెళ్ళి తలుపు తట్టింది. తలుపు తెరిచిన అనిత, మౌనిక నిజంగా నీ భర్తకు యాక్సిడెంట్ జరిగిందా, లేదా డబ్బు కోసం ఈ నాటకం వేస్తున్నావా అన్నది వదిన. ఆ మాటలు విన్న మౌనిక బాధ భరించలేక అక్కడి నుంచి అత్తారింటికి వచ్చేసింది. పుట్టింటి నుంచి బస్సులో వస్తున్న మౌనికకు చిన్ననాటి ఒక ఫ్రెండ్ ప్రదీప్ కనిపిస్తాడు. అతన్ని చూసి మౌనిక హాయ్ అని చెప్తుంది. దగ్గరికి వచ్చి ఏంటి ప్రదీప్ ఎక్కడికి వెళ్తున్నావని అడిగింది. దానికి నేను ఢిల్లీ ఐఏఎస్ కోచింగ్కి వెళ్తున్నాను అని చెప్పాడు. నా చిన్ననాటి కల నీకు తెలుసు కదా అన్నాడు. అది విన్న మౌనిక బోరున ఏడ్చింది. వెంటనే ప్రదీప్ తన దగ్గరికి వచ్చి తన సమస్య ఏంటి అని అడిగాడు. అప్పుడు మౌనిక జరిగిందంతా చెప్పింది. అది విన్న ప్రదీప్, నువ్వు అస్సలు బాధపడకు, దీనికి నా దగ్గర పరిష్కారం ఉంది అని చెప్పాడు. అది ఏంటి అని అడగగా, నేను ఎలాగో ఐఏఎస్ కోచింగ్కి వెళ్తున్నాను కదా, నేను అక్కడి నుండి నీకు వాట్సాప్లో నోట్స్ పంపిస్తాను, నువ్వు ఇంట్లో ఉండి ప్రిపేర్ అవ్వు అని చెప్పాడు. అది విన్న మౌనిక చాలా సంతోషపడి తనకి ధన్యవాదాలు చెప్తుంది. తను దిగే స్టాప్ రావడంతో ప్రదీప్కి నంబర్ ఇచ్చి అన్ని నోట్స్ జాగ్రత్తగా పంపించమని చెప్పి తను అత్తారింటికి వెళ్ళిపోతుంది. ప్రదీప్ మాత్రం ఢిల్లీ చేరుకుని ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాడు. మౌనిక ఈ జరిగిన విషయం అంతా తన భర్తతో చెప్తుంది. అలా ప్రదీప్ కూడా రోజు రోజు పంపిస్తూ ఉంటాడు నోట్స్. అలా మౌనిక ఇంట్లోనే ఐఏఎస్కు ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఒకరోజు మౌనిక భర్త డిశ్చార్జ్ అయ్యాడు. తను కోలుకుంటూ ఉన్నాడు. మౌనిక తన భర్తని, ఇంటిని, ఐఏఎస్ ప్రిపరేషన్ అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంది. అలా రోజు తన ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది మౌనిక.
ఇంకా ఒకరోజు ఎగ్జామినేషన్ టైం రానే వచ్చింది. వీళ్ళు ఎగ్జామ్ రాసి ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యారు. ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని తన భర్త ఇంటర్నెట్ నుండి చాలా వీడియోలను డౌన్లోడ్ చేసి తన భార్యతో ప్రిపేర్ చేయించాడు. అలా ఆత్మవిశ్వాసం పెంచుకున్న మౌనిక ఇంటర్వ్యూకి వెళ్ళి తన సక్సెస్ అయ్యి వచ్చింది. ప్రదీప్కి ఇంకా మౌనికకి ఐఏఎస్ రావడంతో ప్రదీప్ మౌనిక ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పాడు. దానికి మౌనిక చాలా ఏడ్చింది. అప్పుడు ప్రదీప్, నువ్వు సక్సెస్ అయ్యావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. సరే అని కాల్ కట్ చేసి తను మౌనికను కలవడానికని వచ్చాడు. తన ఇంటికి వచ్చాడు.
ఇంటికి వచ్చిన ప్రదీప్ మౌనికతో, నువ్వు ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్, నువ్వు ఇలా ఏడవడం అస్సలు బాగోలేదు, అయినా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడగడంతో మౌనిక భర్త అభిషేక్ అప్పుడు తనతో తన బాధ అంతా చెప్పాడు. ఎందుకంటే తనకు తల్లి తండ్రి లేరు, చనిపోయారు. అలాగే తన అన్నకి వివాహం జరిగింది, వదిన కూడా అంత మంచిది కాదు, దాంతో బాధ కలిగి ఏడుస్తూ ఉంది అని చెప్పాడు. అది విన్న ప్రదీప్, పర్వాలేదులే, ఇప్పుడు నువ్వు ఒక స్టేటస్లో ఉన్నావు కదా, నీ కష్టాలన్నీ తీరిపోయాయి కదా అని ఓదార్చాడు. ఆ తర్వాత మౌనిక ప్రదీప్ ట్రైనింగ్కి వెళ్ళారు. మౌనికకి ఒక మంచి ప్లేస్లో ప్లేస్మెంట్ వచ్చింది. తను అక్కడ పనిచేస్తూ తన అన్నయ్య మనోజ్కి మంచి పొజిషన్కి ప్రమోషన్ ఇస్తుంది. దీంతో తన వదిన కాళ్ళు నేలపై నిలబడవు అని తనకు తెలుసు. తన భర్త ఇంకా పెద్ద పదవికి పదోన్నతుడయ్యాడని భావిస్తుందనుకుంది. మౌనిక కలెక్టర్గా పనిచేస్తూ రెండేళ్లు గడిచిపోయాయి. ఈసారి రాఖీ పండగ వచ్చింది. దాంతో ఆమె తన సోదరుడికి రాఖీ కట్టాలి అనుకుంటుంది. వెంటనే క్యాబ్లో తన సోదరుడి ఇంటికి వెళ్ళింది. రాఖీ కట్టేందుకు అక్కడికి చేరుకున్న మౌనిక తన సోదరుడి ఇంట్లోకి రాగానే ఉన్న వదినకి ఆమె చూడగానే ఒక బొకే ఇచ్చింది. మౌనిక, ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా మీద ఉన్నవి లేనివి చెప్పడానికి వచ్చావా? ప్రతిసారి రాఖీ పంపేదానివి కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అది విన్న మౌనిక వెంటనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాకు అలాంటి ఉద్దేశం లేదు అంటుంది. నేను నా సోదరుడికి రాఖీ కట్టడానికి అనుకుంటున్నాను అంతే అని చెప్పింది. అదే సమయంలో లోపలి నుంచి స్నానం చేసి మౌనిక సోదరుడు బయటికి వచ్చాడు. చాలా రోజులు అయ్యింది సోదరి, నువ్వు నా ఇంటికి వచ్చి అని ఆనందంతో మాట్లాడుతూ ఉంటాడు. మౌనిక తన సోదరుడిని ఆపి, అన్నయ్య నాకు అంత సమయం లేదని, నాకు అర్జెంటుగా పని ఉంది అని చెప్పింది. నువ్వు నీ చేతిని ముందు ఉంచితే నేను రాఖీ కట్టేసి వెళ్తాను అని అంటుంది. ఆ తర్వాత మౌనిక తన సోదరుడికి రాఖీ కట్టబోతుంది. దాంతో అనిత తన భర్త చేయి పట్టుకొని రాఖీ కట్టిన తర్వాత మీ సోదరుడు నుంచి బాగా డబ్బు డిమాండ్ చేస్తే నేను ఇవ్వను, నేను మా అన్నయ్య నుండి ఏమీ ఆశించి రాఖీ కట్టడం లేదు అని చెప్పి తన అన్నకు రాఖీ కట్టి మిఠాయి తినిపించి తిలకం దిద్ది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మౌనిక బయటకు వెళ్తుండగా ఆమెను ఆపడానికి ఆమె వెనకాలే వెళ్తున్న అన్న అలాగే మౌనిక వదిన కూడా వస్తుంది. ఇక అదే సమయంలో ఆ నగర డీజీపీ కూడా అక్కడికి వచ్చి మౌనిక వచ్చిన వెంటనే సెల్యూట్ చేస్తాడు. అదంతా చూసిన అన్న వదిన షాక్ అవుతారు. డీజీపీ సార్ అక్కడికి వచ్చి తన సోదరికి ఎందుకు సెల్యూట్ చేస్తున్నారని అడిగాడు. ఆమె నా చెల్లి నాకు రాఖీ కట్టడానికి వచ్చింది, మరి మీరు ఎందుకు సెల్యూట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు అన్నాడు. మీరు ఇక్కడ ఎలా ఉన్నారు, మరి నా సోదరికి ఎందుకు నమస్కరిస్తున్నారు? ఆమె నాకు రాఖీ కట్టడానికి వచ్చింది, మరి మీరు ఆమెను ఎందుకు సెల్యూట్ చేస్తున్నారు? ఈమె చాలా పేదది, వాళ్ళ ఆయన చాలా పేదవాడు, కష్టపడి పనిచేస్తాడు అంతే కదా అని మనోజ్ భార్య అంటుంది. మౌనిక మేడం ఎవరనుకుంటున్నారు? ఈ నగరానికి కలెక్టర్. మీలాంటి వారి మనస్తత్వం గురించి తెలుసు కాబట్టి ఆమె ఎందుకు ఇంటర్వ్యూ ఇవ్వలేదో, ఆమె పేరు మీడియాలో ఎందుకు రానివ్వకుండా ఆమె వద్దని చెప్పిందో ఈరోజు నాకు తెలిసింది అన్నాడు. ఇప్పుడు మౌనిక అన్న వదినలు ఈ మాట వినగానే షాక్తో లేచి నిలబడ్డారు. ఆ తర్వాత ఇద్దరు డీజీపీ సార్కు సారీ చెప్పి, సారీ మమ్మల్ని క్షమించండి, మేము చాలా పెద్ద తప్పు చేశాము అంటాడు. నా సోదరి ఇంత పెద్ద ఆఫీసర్ అని నాకు తెలియదు అన్నాడు మనోజ్. అప్పుడు డీజీపీ మీరు క్షమాపణ చెప్పాలనుకుంటే చెప్పండి అంటాడు. ఆ తర్వాత ఇద్దరు మౌనికకు సారీ చెప్పి మేము పెద్ద తప్పు చేశాం, మమ్మల్ని క్షమించు అని అడుగుతారు. ఆమె మరదలు కూడా మౌనిక నన్ను క్షమించండి, నేను అత్యాశతోనే నీ పెళ్ళి లేని కుటుంబానికి వాళ్ళకి ఇచ్చి చేశాను. నువ్వు పెళ్లి చేసుకుంటే మీ అన్నయ్య నీకు చాలా కట్నం ఇవ్వాల్సి వస్తుందని, కానీ నువ్వు మాత్రం నీ జీవితంలో మంచి విజయాన్ని సాధించావు అంది అనిత. అప్పుడు ఇది విన్న మౌనిక పర్వాలేదులే, మీ మీద నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు అంటుంది. ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు ఉంది కదా అని చెప్పి డీజీపీ మౌనికని తన కారులో తీసుకెళ్తాడు. ఆమె డీజీపీతో కూర్చొని సమావేశానికి హాజరై ఎందుకు వెళ్తుంది. ప్రదీప్ కూడా అక్కడికి వచ్చాడు. అతను కూడా ఐఏఎస్ అయ్యాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రదీప్ మౌనిక ఒకరితో ఒకరు మాట్లాడుతూ ఉండగా మౌనిక ప్రదీప్కి చెప్పింది, ఇప్పుడు పెళ్లి చేసుకోవాల్సింది అని పట్టుబడుతుంది. అయితే తాను ప్రేమించిన వ్యక్తి వేరే మరొకరితో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పాడు. ఆమె ఎవరో చెప్తే నాకు కూడా తెలుస్తుంది కదా అంటుంది. అది నువ్వే అంటాడు. అప్పుడు మౌనిక నా భర్త గురించి నీకు తెలుసు కదా అని చెబుతుంది. అతనికి తెలిస్తే ఇంకేం లేదు అంటుంది. అదే సమయంలో ప్రదీప్ పిలవడంతో మౌనిక భర్త అభిషేక్ వెనక నుంచి వచ్చి సర్ప్రైజ్ చేస్తాడు. అలా వీళ్ళంతా పార్టీ చేసుకొని పా తర్వాత ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. మౌనిక తన పనిని బాగా నిర్వహిస్తుంది. తర్వాత ఆమె సోదరుడు కూడా తన ప్రమోషన్ తన సోదరి చేయించింది అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత తన సోదరి దగ్గరికి పదే పదే వస్తూ, సోదరి నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను అని అపాలజీ చెప్తూ ఉన్నాడు. అన్నయ్య అదే పని పదే పదే సారీ చెప్పొద్దు, మీ వద్ద నాకు కోపం లేదు అంటుంది మౌనిక. దీని తర్వాత మౌనిక తన సోదరునికి బాగా సహాయం చేస్తుంది. అతనికి ఎన్ని అన్ని పనుల్లో మద్దతు ఇస్తుంది. వాళ్ళతో కూడా కలిసిపోతుంది. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.